Jesse moral stories. Friends, ఒక చిన్న గ్రామంలో ఒక నమ్మకమైన అమ్మాయి ఉండేది. ఆమె పేరు శాంతి. శాంతికి యేసు గురించిన కథలు వినడం చాలా ఇష్టం. ప్రతిరోజూ ఆమె అమ్మమ్మ దగ్గర కూర్చొని యేసు చేసిన అద్భుతాలు, ప్రేమ, దయ గురించి వినేది. ఒకరోజు గ్రామానికి బాగా దూరంలో ఉన్న ఒక పట్టణంలో యేసు వస్తున్నారని వార్త వచ్చింది. గ్రామంలో ఉన్న పెద్దవాళ్లు, తల్లిదండ్రులు అందరూ యేసుని చూసేందుకు తమ పిల్లలతో బయలుదేరారు. శాంతి కూడా తన చిన్న తమ్ముడిని తీసుకుని వెళ్ళింది. అక్కడ పెద్ద గుంపుగా ఉంది. ప్రజలు యేసుని చుట్టుముట్టారు. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను యేసు దగ్గరకు తీసుకువస్తున్నారు, ఆయన ఆశీర్వాదం పొందేందుకు. కాని యేసు చుట్టూ ఉన్న శిష్యులు, ఇక్కడికి పిల్లలను తీసుకుని రావద్దు. జనం ఎక్కువగా ఉన్నారు, తొక్కిసలాట జరుగుతుంది అని వారిని ఆపుతున్నారు. శాంతికి ఇది బాధగా అనిపించింది. ఆమె తమ్ముడి చేతిని పట్టుకొని అక్కడే నిల్చుంది. కాని ఆ సమయంలో యేసు శిష్యుల వైపు తిరిగి కోపంగా ఇలా అన్నారు, చిన్నబిడ్డలను నాయొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు. దేవునిరాజ్యము ఈలాటివారిదే. ఎవడు ఈ పిల్లవాడిలా భయభక్తులతో దేవుని రాజ్యాన్ని స్వీకరించకపోతే, అతడు దానిలో ప్రవేశించలేడు. అతడు చిన్నారులను తన చేతుల్లోకి తీసుకొని, వారిని ఆలింగనం చేసి ఆశీర్వదించాడు. శాంతి కూడా తన తమ్ముడితో కలిసి ముందుకు వెళ్లి, యేసు ఆశీర్వాదం పొందింది. ఆ రోజు శాంతికి ఒక గొప్ప విషయం తెలిసింది, దేవుడు చిన్నవాళ్లను ప్రేమిస్తాడు. మనం పిల్లలవలె భక్తితో, విశ్వాసంతో ఉండాలి. కథలోని నైతిక బోధ: దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలంటే పిల్లల వంటి నిరాడంబర విశ్వాసం, వినయం అవసరం. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, వారు చిన్నవాళ్లైనా, బలహీనులైనా. పిల్లల్ని ప్రేమించాలి, గౌరవించాలి, దేవునికి దగ్గర చేయాలి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.